నేనేంటంటే నాది ఒక పద్ధతి అండి, నాది నేను మొదటి నుంచి ఒకటి ఇది. నాకు డబ్బులు కరెక్ట్గా వస్తున్నాయి అనుకోండి, కరెక్ట్గా ఎక్కుతా కారు. డబ్బులు కరెక్ట్గా లేకుండా కరెక్ట్గా ఇవ్వరు అనుకోండి డబ్బులు, నేను కూడా కారు అదే టైం నాకు ఇష్టం వచ్చినప్పుడు ఎక్కేస్తుంటాను నేను. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తుంటారు, నేను ఇష్టం వచ్చినప్పుడు కారు ఎక్కుతుంటాను నేను.
ఇవి కూడా అంటే అక్కడ మీరు అసర్ట్ చేయడానికి మీకు అవకాశం ఉంది, because తిరుగు లేకుండా మీరు ఆ ప్లేస్ని సంపాదించుకున్నారు.
అలా అని కాదండి, దానికోసం అని కాదు,
అదొకటే కాదు, బట్ అంటే బట్ అయినా కూడా చెప్తున్నాను అది. బట్ సో అలా కూడా జరుగుతుంది కదండి, పేమెంట్ లేట్ అవడం
జరుగుతుందండి అది. అది ఒకసారి నమ్ముతాం, రెండుసార్లు నమ్ముతాం, మూడోసారి నమ్మమండి అది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు చాలా ఉందండి అలా లెక్కలు చాలా ఉన్నాయి.
అలా ఎగ్గొట్టారా ఎవరైనా?
కాకపోతే నేను
Because నాకు సీరియల్ ఆర్టిస్టులు చాలామంది చెప్పారు లెక్క అది.
అంటే ఇండస్ట్రీని నేను ఇప్పుడు మన పొట్టను కొట్టుకున్నాం అనుకోండి, మన పొట్టను మనం కొట్టుకున్నట్టు అయిపోద్ది,
కానీ అక్కడ కోపం వస్తుంది కదా, బాధ వేస్తుంది కదా, కష్టపడ్డాం అదే.
బాధ వేస్తుంది. అంటే మనం ఇంత కష్టపడ్డప్పుడు మనకి ఇలా జరగడం అనేది బాధ అనిపిస్తుంది. ఎవరు తీయమన్నారు వీళ్ళందరినీ, ఈ ప్రాజెక్టులన్నీ తీసి మనల్ని ఎందుకు చంపుతున్నారు? వాళ్ళు ఏమన్నా అంతటితో నిజంగా నష్టపోయి ఏమన్నా ఉన్నారా నిజంగా ఆలోచించాలి మనం. వాళ్ళు ఇవన్నీ పెట్టుకుని వేరే ప్రాజెక్టులు కూడా చేస్తుంటారు, అలాంటప్పుడు బాధ కలుగుతుంది.
మన ఎందుకు ఇలా చేశారని. అవును.
మనకి వాళ్ళు కరెక్ట్గా ఉన్నారంటే నేను కరెక్ట్గా ఉంటాను సార్. నేను నా సిస్టమ్ ఒకటే, నన్ను బాగా చూసుకుంటే నేను అద్దం లాంటి మనిషిని, అద్దంలో నేను నవ్వుతే అది నవ్వుతుంటుంది. మీరు నన్ను బాగా చూసుకుంటే నేను మిమ్మల్ని బాగా చూసుకుంటా. మీరు నన్ను ఇబ్బంది పెట్టారా నేను కూడా అలాగే ఉంటాను నేను. ఇలా అంటే అది నా ఇది. దీనివల్ల కొంతమంది నన్ను ఆర్టిస్ట్ నువ్వు ఇంత సీనియర్ ఆర్టిస్ట్ కొంచెం నిన్ను చూసి అందరూ ఏమనుకుంటారు, నువ్వు చేసి కొంచెం ఇది లేదా ఇదంటే, నాకు చెప్పే బదులు ఫస్ట్ వాళ్ళకి చెప్పండి అంటుంటాను నేను. వాళ్ళకి చెప్పి వాళ్ళు ఓకే అంటే నేను కూడా ఓకే, పని చూసుకోండి పని చూసుకోండి అంటుండడమే. అంటే ఇది పొగరుగా చెప్పట్లేదు మేడం నేను ఎందుకంటే
అయ్యో మీ హక్కు, మీరు నిజాయితీగా ఇదిగా చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఈటీవీ, ఆర్కే రాఘవేంద్రరావు గారి కంపెనీ, కొన్ని కంపెనీలు ఉన్నాయి. తర్వాత రీసెంట్గా శ్రీవల్లి చేసాం, మన అనిల్ కడియాల, ప్రవీణ కడియాల గారి బ్యానరు. ఇవన్నీ ఏంటంటే మేడం డిసిప్లిన్డ్ బ్యానర్స్ ఇవన్నీ. వాళ్ళ దగ్గర వెరీ పర్ఫెక్ట్ వాళ్ళు. సో వాళ్ళ దగ్గర మనం భయపడతాం మేడం, అయ్యో నేను ఒక 15 నిమిషాలు హాఫ్ అన్ అవర్ లేట్ అయిందా, వెళ్ళి వెంటనే వెళ్ళి సారీ చెప్పుకొని ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం మేడం, ఇంకోసారి జరగకుండా ఇలా మనమే వెళ్ళి సారీ చెప్తాం మనం. సో వాళ్ళు కరెక్ట్గా ఉండేటప్పుడు మనం కూడా కరెక్ట్గా ఉంటాం మేడం. నేను అది మొదటి నుంచి నేను అది ఫాలో చేసుకుంటాను మేడం. అది నేను
రాజ్కుమార్ గారు, ఇంతకాలం మీరు 35 సంవత్సరాల మీ ప్రయాణంలో గ్లామర్ మెయింటైన్ చేయడానికి ఏం చేస్తారు? ఎలా ఏం ఫాలో అవుతారు? డయటా, నిద్ర, లేకపోతే ఏమైనా ప్రత్యేకంగా ప్రోడక్ట్స్ వాడతారా?
ఏం లేదు మేడం, ఇప్పుడు నేనున్నాను, ఏం లేదు, మామూలుగా ఉన్నాను నేను.
అంతే.
ఇదేంటంటే మెయిన్గా మా అమ్మ నాన్న, మా father very big sportsman, is a most handsome person అతను. అతను ఆ ఇది వచ్చిందేమో అని నేను అనుకుంటా, అంతా వచ్చింది. ఆయన హైట్ రాలేదు నాకు.
సో ఎక్కడ ఆ హైట్ అంటే బుల్లితెర మీద అసలు అది ఇమ్మెటీరియల్ కదా.
ఆయన అదే మేడం, నేను ఇప్పుడు నాకు రాఘవేంద్రరావు గారు మాట నాకు ఒకటి చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు ఒక మాట అంటుంటారు, మనం బాగా కనపడాలని ఏం చేయాల్సిన అవసరం లేదు, మనలో ఉన్న మైనస్లను తీసేస్తే మన బాగుండేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది అంటారు ఆయన. అది ఎంత మంచి మాట మేడం. నేను అది ఫాలో చేసుకున్నాను. ఇప్పుడు నాలో మైనస్ హైట్, హైట్ని ఎక్కడ కూడా వీడు పొట్టివాడు అని అనిపించుకోకుండా జాగ్రత్త పడుతుంటాను మేడం మ్యాక్సిమం.
ఎక్కడైనా అంటే
ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మేడం శోభనా గారితో చేశాను, మీకు తెలుసు కదా మేడం శోభనా గారు.
అవునవును, అయ్యో మహా బ్యూటిఫుల్ డాన్సర్, అద్భుతమైన ఫామ్ ఆవిడది.
ఎస్ ఎస్, ఆవిడ పక్కన డ్యాన్స్ సాంగ్స్ చేసేటప్పుడు కూడా ఎక్కడ కూడా నేను తగ్గకుండా మెయింటైన్ చేసి, పాపం ఆవిడ కూడా ఏ పాపం అవరు కష్టపడరారు, எனக்கு ఫ్లాట్ చెప్పలు కూడా అని ఫ్లాట్ చెప్పలు తెప్పించుకొని వేసుకునేది ఆవిడ, మన కోసం అంత కోఆపరేట్ చేసేవాళ్ళు. తర్వాత కన్నడలో ప్రేమ గారు, మన శోభనా గారి కన్నా హైట్ ఆవిడ.
హైట్,
ఆ కన్నడ సినిమా అయిపోయే వరకు నాకైతే మోకాలు నొప్పులు వచ్చేవి మేడం సాయంకాలం లోపల. ఎందుకంటే 3 ఇంచెస్ మీరు ఆల్ the time maintain చేయాలి మీరు, ఇదంటే అసలు బాబోయ్. ముఖ్యంగా ఒక సాంగు ఆ 3 రోజులు 4 రోజులు సాంగ్ అయిపోయేలోపు ఈ రూమ్కి వెళ్ళగానే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుని అలా కూర్చునేవాడిని నేను అసలు. ఆ హీల్స్తో ఆ డ్యాన్స్ ఆడి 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 అలాగా అలాగా నాకు అప్పట్లో సినిమాలు చేసేటప్పుడు సాంగ్స్లో నాకు మంచి పేరు మేడం, దేవుడి దయ వల్ల బాగా డ్యాన్స్ దీంట్లో నేను బేసిక్గా డ్యాన్సర్ని కాదు మేడం.
డాన్సింగ్ అది.
ఇప్పటికీ అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు సంగీత్లో డ్యాన్స్లు, నువ్వు అంత మంచి డ్యాన్సర్వి డ్యాన్స్ ఆడంటే, నేను వెరీ పూర్ డ్యాన్సర్ని. అసలు అలా మ్యూజిక్ పెట్టగానే అలా దాని ప్రకారం డ్యాన్స్ ఆడే అనేది అసలు నాకు లేదు. నేను మాస్టర్ చెప్పింది ప్రాక్టీస్ చేసి చేసేవాడినే తప్ప,
ఎలాంటి స్టెప్స్ ఎక్కువ వచ్చాయి మీకు?
మాస్టర్స్ దగ్గరే కొన్ని సిగ్నేచర్ స్టెప్స్ ఉంటాయి. ఉదాహరణకు తారా ప్రసాద్ మాస్టర్ గారి దగ్గర వాళ్ళకు ఒక సిగ్నేచర్ స్టెప్స్ ఉంటాయి వాళ్ళవి. తర్వాత లారెన్స్ మాస్టర్ దగ్గర ఒక స్టైల్ ఉంటుంది, ప్రభుదేవ మాస్టర్ గారి దగ్గర ఒక స్టైల్ ఉంటుంది.
అందరి దగ్గర
ఇట్లాంటివన్నీ అందరి దగ్గర చేశాం మేడం. తర్వాత తరుణ్ మాస్టర్ గారు, బాంబే మాస్టర్ గారు.
ఇప్పుడు వీళ్ళందరూ మీ ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ అంటే కనపడితే హాయ్ రాజ్ ఎలా ఉన్నావా బాగున్నావా అని. ఇప్పుడు మొన్న
కార్తిక్ గారు కానీ
కార్తిక్ గారు నాకు పరిచయం లేదు, అస్సలు లేదు.
పరిచయం అసలు లేదు. మీరు ఆయనలా ఉండడం తప్ప ఆయన ఎప్పుడు కలవలేదు.
ఆయన ఎప్పుడు కలవలేదు. నా చిరంజీవి గారిని మొన్న కూడా మీడియా ప్రెస్ మీట్లో ఆ రోజు విజయ్ దేవరకొండ గారు చిరంజీవి గారు వచ్చారు మేడం.
చిరంజీవి గారిని కలిసి ఉంటారుగా.
ఆ ఫంక్షన్కి నన్ను మా ఫ్రెండ్ విక్రమ్ అనేసి ఒక అబ్బాయి ఉన్నాడు, అతను తీసుకెళ్ళాడు. దాదా అంటే వద్దు వాళ్ళకి ఎదురుపడి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మనం నేను రాను నువ్వు వెళ్ళేసి రాదంటే నువ్వు రా నువ్వు రా అని తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను దూరంగానే ఉన్నా. లాస్ట్లో ఇంకా నా ఫ్రెండు ఆయన గోల తట్టుకోలేక సరే అని వెళ్ళా, ఎదురుగా వెళ్ళా, ధైర్యం చేసుకొని వెళ్ళా.
చూడగానే నిజంగా చిరంజీవి గారు హాయ్ రాజ్ రాజ్ అని వచ్చి హగ్ చేసుకొని, తర్వాత ఇలా పట్టుకొని మీడియా వాళ్ళతో మా ఇద్దరికి ఒక ఫోటో తీయండి అని చెప్పి రాజాతో చెప్పి నువ్వు ఇంటికి రా నువ్వు అన్న. అనగానే అలాగే సార్, అలాగే అన్నయ్య వస్తాను అన్న. రాజా రాజా అంటే రాజా రవీంద్ర. రాజా నాకు మంచి ఫ్రెండ్, మొదటి నుంచి మేము ఈ సీరియల్స్లో కూడా కలిసి యాక్ట్ చేస్తూనే వచ్చాం మాకు. తర్వాత నేను చెప్పా, రాజా అన్నయ్య చెప్పాడు నువ్వు ఇంటికి రమ్మన్నాడు నువ్వు అంటే, నేను చెప్తాను. ఫోన్ కూడా తీయట్లేదు ఆ రోజు నుంచి. నాకేం భయపడి చిరంజీవి గారు ఏమనుకుంటారో, రమ్మని చెప్తే రాలేదు చూడని అనుకుంటారేమో అని డైరెక్ట్గా వెళ్దామంటే ఇబ్బంది పెట్టినట్టు మనం అలా వెళ్ళకూడదేమో అని అదొక అడ్డు వస్తుంటుంది నాకు.
మీరు డైరెక్ట్గా వెళ్ళిపోండి. అదే మీరు ఇప్పుడు సభాముఖంగా చెప్పారు కాబట్టి డెఫినెట్గా అనుభవం ఉన్నవాళ్ళు పెద్దవారు చిరంజీవి గారు కాబట్టి డెఫినెట్గా మిమ్మల్ని అందులో మీరు ఇంతకాలం ఆర్టిస్ట్గా ఉన్నారు, ఇంతమంది మనసుల్ని మీరు గెలుచుకున్నారు.
నేను నాకేంటంటే మొన్న నాకెంత ఇదంటే చిరంజీవి అన్నయ్యకు మొన్న ఇది వచ్చింది కదండి, పద్మ విభూషణ్ ఇది, తర్వాత గిన్నీస్ బుక్ది, ఇలాంటి సందర్భాల్లో మనం ఖచ్చితంగా వెళ్ళి కలిసి ఇవి చెప్తే బాగుంటుంది అనేది నా ఇది ఇష్టం.
విభూషణ్, అవును.
కానీ కుదరలా.
రాజ్ కుమార్ గారు, మీరు ఆర్జీవి గారితో వర్క్ చేశారా కలిసి?
ఆర్జీవి గారిని ఇంతవరకు నేను ఎదురెదురుగా ఎప్పుడు కలవలేదు మేడం. కాకపోతే మన కరోనా టైంలో మేడం, కమ్మరాజ్యంలో కడపరెడ్లను ఒక సినిమా దీనికి దానికోసమని నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ఏమండి ఇలాగా ఆర్జీవి గారి కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీకు దీంట్లో వచ్చేసి ఇట్లాగా చిరంజీవి గారు క్యారెక్టర్ మీకు ఇదన్నారు. ఒకే రోజు రెండే షాట్లు. అంటే నాకు యాక్చువల్గా చిరంజీవి గారుకి ఇదిగా డూప్గా చేయమని అన్నట్టుగా అది నాకు అర్థమైపోయింది. నేను అవన్నీ పక్కన పెట్టేసి ఆర్జీవి గారి సినిమా ఆర్జీవి గారే డైరెక్ట్ చేస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఓకే అండి అనేసా.